గోదావరి రుచులు. ఈరోజు మా ఛానల్లో తెలిసిన వాళ్ళు కొన్ని మామిడికాయలు ఇచ్చారండి. ఈ 9 మామిడికాయలండి. తొడాలు తీసేసి జీడంతా కూడా తీసేసుకున్న మామిడికాయ ముక్కలండి. ఒక 2 గంటల సేపు ఎండలో పెట్టాను నేను. వీటిని జీడ ఆవకాయ కూడా అంటారు. ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడి ఎలాగ పెట్టుకోవాలో చూద్దామండి. ఈ ముక్కలన్నీ కూడా శుభ్రం క్లీన్ చేసుకున్నాం కదా. ఫస్ట్ ఈ ముక్కల్ని నూనెలో వేసుకుందామండి. నేను వేరుశెనగ నూనె వాడుతున్నాను. పచ్చడి నిల్వ ఉంటుంది ఎండలో వేయడం వల్ల మనకి. ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకునండి. ఒకసారి మనం తీసేసుకుందాం ముక్కలు. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్క త్వరగా మెత్తబడదు, పచ్చడి నిల్వ ఉంటుందండి. ఏ గట్లు పెట్టినా మనకు పచ్చడి ఎంత బాగా కలవదండి. అందుకే నేను హ్యాండ్తో కలుపుకుంటున్నాను. సొంతూరు ఆవకాయ పచ్చడి అమ్మ ఎవరికి ఇష్టం ఉండదండి. మాకైతే ఆవకాయ పచ్చడి చాలా ఇష్టం. తర్వాత మళ్ళీ ఎక్కువ కాయలు పెట్టుకుంటామండి. మొదటగా కొంచెంగా చిన్నగా పెట్టుకుంటున్నాము. చూసారు కదా, ముక్కలు ఈ విధంగా ముందు ఆయిల్ వేసి తీసేసుకోవాలి. ఈ గ్లాస్తో నాకు 8 గ్లాసులు ముక్కలు వచ్చినాయండి. ఈ గ్లాస్తోని క్వాంటిటీ దీంతో కలుపుకుంటున్నాను నేను. మొత్తం 8 గ్లాసులు ముక్కలు అయినాయి కదండి. దీంతో నేను గ్లాస్ కారం వేసుకుంటున్నాను. పచ్చడి మళ్ళీ తిరగమూత పెడతాం కదా, అప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు వేసుకుంటానండి. ఒక గ్లాస్ కారం వేసుకున్నాను. ఇప్పటికి పిండి వేసుకుంటున్నాను నేను. గిన్నె చిన్నగా ఉంది కదా, ఆవు పిండి వేసుకుంటున్నాను. కొంచెం మెంతిపొడి వేసుకుంటున్నాను. కల్లుప్పు అండి. ఈ గ్లాస్తో అర గ్లాస్ వచ్చింది. ఇది కల్లుప్పు. ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని మెంతులు, వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. కొన్ని పచ్చి వెల్లుల్లిపాయ రెబ్బలండి. దీన్ని జీడి మామిడికాయ పచ్చడి అని కూడా అంటారని చెప్పాను కదా. ఇంక చూడండి, మొత్తం ముక్కలన్నిటి కూడా నూనె, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా బాగా కలిపేసుకుంటున్నాను. దీన్ని మనం ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు కంటైనర్లో కానీ పెట్టుకుంటాం. నా దగ్గర అయితే ప్లాస్టిక్ డబ్బా ఉంది, నేను అందులో పెడతాను. పచ్చడి మూడు తిరగమూత వేస్తాం కదా, అప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు తెలియదండి మాకు, అప్పుడే తెలిసిద్ది.
ఇదిగోండి, మళ్ళీ మీకు మూడో రోజు నేను తిరగమూత వేసినప్పుడు ఇంకో షార్ట్ వీడియో తీసి పెడతానండి. అంతే అండి, ఆవకాయ పచ్చడి కలుపుకోవడం విధానం ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం వేరుశెనగ నూనె వాడాను. మొత్తం అంతా కూడా పచ్చడికి వేరుశెనగ నూనె కానీ గాను నూనె కానీ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. సరేనండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.